ప్రైజ్ లార్డ్ అందరికీ. మన కష్టంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే మనం బాధలో ఉన్నప్పుడు కానీ మనము మనుషులపైన ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. మన స్నేహితులు కానీ మన బంధువులను కానీ ఆశ్రయించడం జరుగుతూ ఉంటుంది. కానీ మనము సమస్యలో ఉన్నప్పుడు ఈ 3 పనులు కనుక మనం చేసినట్టయితే తప్పకుండా మన యొక్క సమస్యలు అనేవి, మన బాధలు అనేవి తీరిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ 3 పనులు ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. అందులో మొట్టమొదటిది వచ్చేసి ప్రార్థన. ప్రార్థన అనేది మనము కష్టంలో ఉన్నప్పుడు కానీ సమస్యలో ఉన్నప్పుడు కానీ ప్రార్థన అనేది చేసుకుంటే మనము దేవునితోనే డైరెక్ట్ మాట్లాడుతున్నట్టు, దేవునితోనే మనం సంభాషిస్తుంటున్నట్టుగా మనం చూడవచ్చు. ఎందుకంటే మనము మనుషులపైన ఆధారపడితే మనకు ప్రయోజనం ఉండదు. మనము గనక ప్రార్థన గనక చేసుకుంటే మనము ఈ లోక మనుషులకు కాదు, పరలోకమందున్నటువంటి మన తండ్రికే డైరెక్ట్ మన యొక్క సమస్యను, మన యొక్క బాధను మనం పంచుకున్నట్లు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్టయితే మనుషులపైన ఆధారపడడం కంటే దేవుడైనటువంటి యెహోవా పైన ఆధారపడి వారి యొక్క సమస్యలను పరిష్కరించుకున్నట్టు కూడా మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. మనము బైబిల్ ప్రకారం చూసుకున్నట్టయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనములు చూసుకుంటున్నట్టయితే, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ప్రార్థన చేసుకుంటే దేవునితోనే డైరెక్ట్ మనము మాట్లాడుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఇంకా రెండవదిగా బైబిల్ చదవడము. మొట్టమొదటిది ప్రార్థన, అంటే దేవునితో మనం మాట్లాడుతున్నట్టయితే, రెండవదిగా బైబిల్ చదవడము. దేవుని యొక్క వాక్యం ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఆయన యొక్క వాక్యం ద్వారా మనల్ని బలపరచడం కూడా జరుగుతూ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్టయితే కీర్తనలు 119వ అధ్యాయము 105వ వచనం చూసుకున్నట్టయితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునయ్యున్నది అని చెప్పేసి మనం వాక్యాన్ని చూడవచ్చు. మన ప్రతి బాధల్లోనూ మన కష్టంలోనూ మనకు తోడుగా ఉండేది దేవుని యొక్క వాక్యమే. ఆ వాక్యమే మనకు వెలుగుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దేవునితో మనము ప్రార్థన ద్వారా సంభాషిస్తుంటున్నట్టయితే బైబిల్ చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. దేవుని యొక్క మాటలు అనేది మనల్ని వ్యక్తిగతంగా బలపరుస్తూ ఉంటుంది, మనకు ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దేవునితో మనం ఏ విధంగా మాట్లాడుతుంటున్నామో దేవుని ద్వారా కూడా మనం సమాధానం పొందుకోవడం కూడా అంతే సమానంగా ఉండాలి. కాబట్టి మనం ప్రార్థన చేయడమే కాదు కానీ బైబిల్ చదవడం ద్వారా కూడా దేవుడు మనల్ని మరింతగా బలపరచడము, ఆయన మనతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా మూడవదిగా చూసుకుంటే దేవుని పైన విశ్వాసం ఉంచడము. చూశారు కదా మీరు, ప్రార్థన అలాగే బైబిల్ చదవడము ఈ రెండు ఉంటేనే కాదు, కానీ మనము ప్రార్థన అలాగే వాక్యం చదివిన తర్వాత కూడా దేవుడు మన యొక్క సమస్యలను, మన యొక్క బాధలను, మన యొక్క కష్ట నష్టాలను తీసివేయాలంటే మొదటిగా మనము ఆయన యందు విశ్వాసాన్ని కలిగి ఉండాలి, ఆయన ఎడల నమ్మకాన్ని కలిగి ఉండాలి. కాబట్టి మన నమ్మకమే మనల్ని స్వస్థపరుస్తూ ఉంటుంది, మన విశ్వాసమే మనకు విడుదలనిస్తూ ఉంటుంది. మనం దేవునికి మొరపెట్టినంత మాత్రాన దేవుడు మనకు చేస్తాడా లేదా అనే ఒక మనకు తలంపు కానీ, మనకు ఆలోచన కానీ, సందేహాన్ని కలిగి ఉండకూడదు. దేవుడు ఖచ్చితంగా మనకు చేస్తాడు. దేవుడు మన కష్టాలను వింటాడు, దేవుడు మన ప్రార్థన వింటాడు. ఖచ్చితంగా దేవుడు మన కొరకై ఆయన యొక్క అద్భుత కార్యములు చేస్తాడు అని చెప్పేసి దేవుని పట్ల మనకు ఎప్పుడైతే విశ్వాసం అనేది ఉంటుందో అప్పుడే మనకు స్వస్థత, రక్షణ అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్టయితే మత్తయి సువార్త 8వ అధ్యాయము 5 నుండి 10 వచనాలు కనుక చూసుకున్నట్టయితే, ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాణ్ణి స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చెయ్యమంటే చేయును అని ఉత్తరం ఇచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూసి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని మనము మత్తయి సువార్తలో 8వ అధ్యాయంలో ఈ విధంగా చూడవచ్చు. కాబట్టి మనము విశ్వాసం కొద్దీ ఆయన పైన మన నమ్మకం పెట్టుకుంటే మన రక్షణ, మన యొక్క సమస్యల నుంచి మనం విడుదల పొందుకోగలము. కాబట్టి మనం ఏ సమస్యలో ఉన్నను, ఏ బాధలలో ఉన్నను మనము మొదటిగా చేయవలసింది ప్రార్థన, రెండవది వాక్యం చదవడము, మూడవది ఆయన యందు విశ్వాసము కలిగి ఉండడము. కాబట్టి విన్నారు కదా, మీరు కనుక సమస్యలో ఉన్నట్టయితే ఈ 3 పనులు చేసి చూడండి, తప్పకుండా ఆయన యొక్క అద్భుత కార్యములు అనేది మీరు చేయడం జరుగుతూ ఉంటుంది, చూడడం జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రము అస్సలు మర్చిపోవద్దు.